గుడి ఎందుకు అవసరం రామునికి?
గుడి ఉండకూడదా? దానికి రూల్స్ లేదు ఇక్కడ.
ఇక గొడవలు అయిపోతాయి, అల్లకల్లోలం అయిపోతాయి, దేశమే నాశనం అయిపోతుంది.
గొడవలు అయితే ఇంకా దేశమంతా మనం
అన్న దీనికి సుదీర్ఘ సమయం కావాలన్నా ఎవరికి ఆయనకి టైం లేదు.
అందుకు నువ్వు ఏదో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆయన ఇప్పుడు టైం ఉంది.
సరే సరే, 2 నిమిషాలు అయిపోతుంది. మీరు దీనికి ఒకసారి ఆన్సర్ చేస్తే. ఎక్కడ పోతుంది బ్రో? ఎక్కడ నుంచి వస్తారు?
తంగడి తంగడి
తంగిడియా? అంటే ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
ఇప్పుడు ఇయ్యాలి నడిచింది.
ఈ రోజేనా? ఆ నుంచి పాదయాత్రనేనా?
పాదయాత్ర
అంటే ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఆడికి పోవడానికి?
20 రోజులు అనుకున్నా నేనైతే. 20 రోజులు
20 రోజులా? అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంది నుంచి పాదయాత్ర?
1400 ఉంది.
1400. 20 రోజులు అవుతుందా?
20 రోజులు అనుకున్నా, ఎక్కువ తక్కువ అటు ఇటు అవ్వచ్చు.
అంటే ఏం ఈసారేనా ఫస్ట్ ఇప్పుడు రాము?
ఫస్ట్ సారి రామన్. పోయినసారి అటు తిరుపతి వెళ్ళాంలే పాదయాత్ర, ఇది రామపురం ఫస్ట్ టైం.
మీరు ఒక్కరేనా ఇంకెవరన్నా?
ఒక్కటే
అంటే ఏ ఉద్దేశంతో వెళ్తారు?
చూడాలని పోతున్నా, ఏం లేదు, కోరికేం లేదు, భగవంతుని చూడాలని పోతున్నా.
Right right right.
దానివల్ల
అయితే నా క్వశ్చన్ ఏంటంటే అసలు గుడి ఎందుకు అవసరం రామునికి?
గుడి ఉండకూడదా?
ఆయన ఆల్రెడీ దేవుడు కదా, ఆయన గుడిలోనే ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు కదా ఆయన.
మరి దేవుడికి ఎక్కడైనా ఉంటాడు, ఆయన అక్కడ ఉండాలని రాసింది, అక్కడ అయింది పని, అంతే కదా.
సరే, ఇప్పుడు మన ఊర్లలో హనుమాన్ టెంపుల్ అవి ఉన్నాయి కదా, అట్లా ఉన్నా కూడా సరిపోతుంది. అయోధ్యలో ఎన్ని ఎన్ని ఎంత ఖర్చు అయింది రాముని గుడి కట్టడానికి?
ఎంతనా కానీ అది ఆడ జరగాలని ఉంది, జరిగింది. అవన్నీ అది అట్లా ఏం జరగాల ఆ టైంలో అది జరుగుతుంది.
అదే నేనేమంటున్నా అంటే ఆయన,
సరే నాకు టైం లేదు, నేను పోతా.
నేను ఒక చిన్న నాకు క్వశ్చన్
లేదు నాకు మళ్ళీ ఎండ అవుతుంది, నేను పోతా, ఎండ అవుతుంది.
నీ నంబర్ చెప్తాను, గూగుల్ పే నెంబర్ చెప్పు, నేను తర్వాత పైసలు ఇస్తాను.
వద్దులే స్వామి, నాకు ఉండేవి మా చేసినారు నీకు.
లే నువ్వు టైం
అంటే వీళ్ళ
81.
అభిమానం కొద్దా లేకపోతే?
అంతే. ఏం మనం పోతున్నా అంటే మనం మన తోచిన వంతు ఆడ పోయి హుండీలు లేదంటే ఏదైనా నీకు ఒకవేళ తక్కువ పడితే వాడుకో ఏదన్నా కానీ మనం చెప్పు, నీ నెంబర్ చెప్పు.
సరే సరే సరే. ఓ 81.
అయితే ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నాడు కదా, అయోధ్య 100 సంవత్సరాల నుంచి ఏదో చిన్న చిన్న అంటే ఏమంటారు కళ, 100 సంవత్సరాల కళ ఇప్పుడు నెరవేరిందనే ఉద్దేశంతోనే చెప్పిండ్రు.
అవునా?
అయితే నేనేమంటున్నా, అసలు రాముని గుడి ఎందుకు అని చెప్పేసి నేను ఒక క్వశ్చన్ అడిగినాను.
రామునికి గూడెందుకు అంట, నువ్వు బొట్టు ఎందుకు పెట్టుకున్నావు అన్న?
నేను హిందూనే.
హిందూ అన్నట్టు మనం హిందువులం కాబట్టి భగవంతుడు ఆయనది ఒక కలియుగంలో రాముడు ఇప్పుడు ఒక్కొక్క త్రేతాయుగంలో ఒక స్టోరీ ఉంది, ద్వాపర యుగంలో ఒక స్టోరీ ఉంది, కలియుగంలో అంటే
అది కళ ఉంది ఆడ జరగాలని.
అవునవును
ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క మనుషులకి బ్రతుకు అంటే ఆయన అనుసరించి ఇట్లా బతకాలని అనేది మనిషి ఇది.
అవును.
రాముడు అన్నట్టే ఆయన ఆయన అసలు ఈ లోకానికి ఆదర్శవంతుడు ఆయన.
రైట్.
ఏకప్రతివతుడు, అతనికి మించిన ఇది అసలు మన భూమి మీద ఆయనను అనుసరించే వాళ్ళు నాకు తెలిసి నూటిలో మా అంటే ఒక్కరే ఉంటారు, ఒక్కరు నూటికి ఒక్కరు ఉండడం కూడా కష్టమే.
రైట్.
ఆయనను అనుసరియడం అంటే అది మనకి ఈ జన్మలో కాదు. మళ్ళీ అవును
అయితే ఇప్పుడు ఆయన దేవుడు కదా ఆల్రెడీ, ఆ దేవుడు ఎక్కడైనా దేవుడే కదా.
అవును దేవుడే.
అయితే మనం సపరేట్ గా ఒక గుడి అనేది ఎందుకు అసలు అంత ఖర్చు చేసేది ఎందుకు?
నీకు సపరేట్ అనే ఒక ఇల్లు ఉంటుందా లేదా?
ఒకప్పుడు గుడే ఉన్నది, అది ముస్లింలు కూర్చున్నారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు కడుతున్నారు కదా. అప్పుడు అల్లర్లు జరిగింది కదా అయోధ్యలో రామ జన్మభూమి గురించి.
రైట్.
మన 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 హిందువులంతా కోర్టుకేసి చాలా రోజులు కోర్టు అది సుదీర్ఘ తీర్పు తర్వాత మొన్న ఇప్పుడు 2019లో ఇప్పుడు వచ్చింది.
అవును, పూర్తి అయిపోయింది.
ఈ 4 సంవత్సరాలు గుడి నిర్మాణం పూర్తయిపోయింది. అవును
సరే, నేను ఇప్పుడు వద్దని అనట్లే.
అవును అవును.
ఇప్పుడు కొంతమంది అయితే ఇప్పుడు నేను హిందువుని, హిందువుగానే కొంతమంది ప్రశ్నిస్తారు, నువ్వు హిందూ అయ్యుండి.
కానీ ఎవరు ఏమన్నా అన్నా మన అమ్మ మనకు గొప్ప, మన మన హిందూతత్వం మనకు గొప్ప. ఇప్పుడు పోతున్నాడంటే నాకెందుకో ఇది అనిపించింది.
అవునవును, మీరు ఇందాక ఆడ ఆపినారు, నేను చూసిన.
అంటే అదృష్టం అక్కడ అదృష్టం కూడా కావాలి.
అవును,
ఈ నుంచి 20 రోజులు పోవాలంటే
అది పాదయాత్ర, ఏదో వెహికల్ అంటే అది వేరే, పాదయాత్ర అంటే వాళ్ళ లోపల ఏదో విశ్వాసం ఉంది, దేవుని పైన భక్తి ఉంది కాబట్టి పోతున్నారు, అది మంచి విషయము. కానీ అన్న కనిపించినందుకు నేను ముందర పోయి తిప్పుకొని వచ్చి అడుగుతున్నా, ఇది అంటే ఎందుకు పోతున్నా అనేది అది వ్యక్తిగతంగా అందరి.
ఆయనకి భగవంతుడి పిలుపు వచ్చింది, పోతున్నాడు.
రైట్, పోతున్నాడు. సరే, అది నేను ఆ విషయంలో ఏం అబ్జెక్షన్ చేస్తలే. గుడి ఎందుకు కడతారని కొంతమంది అంటున్నారు కదా, ఈ విషయంలో మీకు క్లారిటీ ఇచ్చింది ఇప్పుడు. ఓకే.
అన్న ఇక్కడ నువ్వు ఎంతో మంది ఎన్నో మాట్లాడుతుంటారు అన్న వాళ్ళ గురించి. ఇప్పుడు మన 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 ఇప్పుడు నీ పక్కలోడు ఏమంటాడంటే ప్రతిరోజు నీ మీద ఏదో ఒక రాయి ఇస్తూనే ఉంటాడు ఇంటి పక్కలోడు.
అవును అవును అవును.
వాని కోసం బతుకుతావు, నీ కోసం బతుకుతావు, మన కోసం బతుకుతావు.
ఇంకా మనది మన కోసం బతకాలి, ఇంక ఎవడేమనుకున్నా మనకేం అవసరం లేదు.
ఇది కూడా అంతే. ఆయనకు అనిపించింది, పోవాలని అనిపించింది.
అవును అవును
భగవంతుడు కూడా అందరినీ పిలవడు, తనకి ఇష్టం ఎవరు ఉంటారో వాళ్ళని పిలుస్తాడు.
అవును అవును. అయితే నేనేమంటున్నా, సరే గుడి విషయంలో ఎవరేమనుకున్నా మనది మనం కట్టుకున్నాము, సరే పూజిస్తాం. నాది ఇంకో క్వశ్చన్ ఏంటంటే, దేవాలయం ముందల ఈ భిక్షాలు యాచకులు వాళ్ళు ఉంటారు కదా, అడుకునే వాళ్ళు.
ఉంటారు. అది పోయిన జన్మ కర్మ, అది వాళ్ళ కర్మ.
అంటే
ఇప్పుడు అన్న ఇక్కడ నేను యాక్సిడెంట్లు ఇప్పుడు చాలా మంది ఉన్నారు, నీకు ఇప్పటివరకు యాక్సిడెంట్ జరగలేదు, నాకు జరగలేదు అన్నట్టే మనం ఏదో ఒకటి చిన్న ఏదో ఒకటి చేసుకుంటూ వస్తున్నాం.
అవును
ఎవడో ఒకడు ఇప్పుడు పాపం చేస్తే దానికి ప్రాయశ్చిత్తం కూడా అనుభవించాల్సింది. వాళ్ళు ఏదో చేసింది కాబట్టి వాళ్ళు అనుభవిస్తున్నారు.
అవును.
అట్లనే కొంతమంది ఏమంటారంటే అడుక్కు తింటారు కదా అని ఎవరి మనసుతో మనం వేయొద్దనేం కాదు, మన చేతనైనది అన్నం పెట్టు, డబ్బులు, తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళ కర్మ వాళ్ళ.
సార్ మీరు అంటున్నారు కర్మ అని. ఇప్పుడు ఈ అయోధ్య రామ మందిరం విషయంలో ఎవరు తలుచుకుంటే ఆ మందిరం ఏర్పడింది?
ఎవరు తలుచుకున్నారంటే ఆయనకి రాసి పెట్టిండ్రు. ఎవరికి ఎవరికి మోదీకి
రాసి పెట్టినారు కదా, అది ఇప్పుడు దేవుడు అయితే వచ్చి చేయలే, కానీ ఎవరో ఒకరు దానిపైన దృష్టి పెట్ట మానవుడు.
చేయలేదు. మన మానవుడు ఆ సంకల్పం అనేది ఎవరికి ఉంటే వాళ్ళే చేస్తారన్న.
అది వాళ్ళకి
అది ఎవరు చేసిండ్రు మీ పరంగా నేను అడుగుతున్నా, మీకే ఐడియా ఉన్న పరంగా మీరు నరేంద్ర మోడీ గారు చేసారు కదా, ఆయన చేసిండు కదా, దేవునికే గుడి కట్టిండు ఆయన.
సంకల్ప బలం నాకు తెలిసి ఇప్పుడు ఇప్పుడు మోడీ, నరేంద్ర మోదీ. అవును
అంటే కళ్ళ ముందు కనిపించి కళ్ళకు కనిపించిన దేవునికే గుడి కట్టిండు ఆయన.
అవును అవును
తలుచుకుంటే ఈ యాచకులు భిక్షాలు ఉన్నారు కదా,
అన్న, అది మార్చాలంటే అంత ఈజీ విషయం కాదు. ప్రపంచాన్ని మొత్తం మార్చేంత ఇది కూడా మనకు మన ఆయన ఈజీ విషయం కాదు.
అంటే ఏ విధంగా చెప్తారు ఈ విషయం కాదని ఏ విధంగా చెప్తారు?
నువ్వు క్రైమ్ని ఆపగలుగుతావా? ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, ఇదంతా ఇది ఉన్నారు.
రూల్స్ స్ట్రిక్ట్ ఉంటే ఆపగలుగుతాం.
నేను ఏ రూల్స్ స్ట్రిక్ట్ కాదన్న, స్ట్రిక్ట్ కాదు.
ఒక రోడ్డు పక్కనే ఒక అమ్మాయిని హత్య చేసి చంపినరు మన హైదరాబాద్లో, మన టోల్ ప్లాజా పక్కన.
అవును అవును.
వాళ్ళు అంతమంది సిబ్బంది ఉన్నారు, అంత ఇది ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేకపోయారు.
అంటే హిందువులనే కాకుండా కొంతమంది అపోజ్ చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా కొన్ని క్లారిటీ రావాలి.
అవును అవును
ఈ యాచకుల విషయం ఎందుకు అడిగినా అంటే, రామునికి గుడి మందిరం నిర్మాణం అయిందంటే నరేంద్ర మోడీ గారు తలుచుకున్నారు కాబట్టి, ఆయన ఉన్నది కాబట్టి మనము గుడికి కూడా వెళ్ళగలుగుతున్నాం ఇప్పుడు.
అవును అవును అవునవును అవును
ఈ విధంగా పాదయాత్ర చేసి ఏ విధంగా ఆయన లేకపోతే అయ్యేది కాదు కదా.
అవును.
ఈ విషయంలో కూడా ఆయన తలుచుకుంటేనే అవుతుంది అని చెప్పేసి నా ఉద్దేశం.
ఆయన తలుచుకుంటే అవుతుంది అంటే ఇప్పుడు మన దేశంలో ఎంతో నల్లధనం ఉంది, ఎవరికైనా మనస్తత్వం ఉందే, ఎవరైనా చేద్దాము సరే అని ఎన్నో ఇప్పుడు ఆ గవర్నమెంట్ అధికారులకు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ దొరికే వరకు కూడా తెలుసు వాళ్ళకి, ఈ అక్రమంగా సంపాదిస్తున్న ఏదో ఒక రోజు ఇవి మళ్ళీ ఏదో ఒక రోజు ఇవి పోయేటివి ఉండేటివి కాదు, అయినా చేస్తూనే ఉంటారు.
ఓకే. అవును అవునవును.
అది మార్పు మనుషుల లోపల రావాలా. అది భగవంతుడు ఎంతసేపు ఇప్పుడు ఆయనకు టైము ఇక్కడ ఇన్నా ఆయనకి చేయనీకే ఇప్పుడు ఒక్క మనిషి ఒక రోజు ఒక కుటుంబాన్ని నడపనికనే సరిపోదు, ఒక దేశాన్ని నడుపుతున్నాడు.
అవును.
ఎంత గొప్ప విషయం, 30 రాష్ట్రాలని.
అయితే ఇప్పుడు ఆయనకి ఇబ్బంది అవుతుంది అంటారు, అంటే ఇంతమందిని చూసుకోవాలంటే ఇబ్బంది లేదంటారు.
అన్నా ఇంకా వ్యవస్థలో కూడా మార్పు రావాలా. బీదోళ్ళని అంటే చేసే వరకు చేస్తాడు ఆయన, అన్నీ చేసుకుంటూ పోతే ఇంకా ఆయనకి ఈ జీవితం కాదు, ఇంకొక జన్మ ఎత్తినా కూడా ఆయనకి సరిపోదు ఈ వ్యవస్థను మాత్రం
సరే, మీరు యాచకుల విషయంలో ఆయన ఒక్కడి వల్ల సాధ్యం కాదని అంటున్నారు కదా.
కాదు. అవును
అయితే నేను ఒక చిన్న నా సజెషన్ ఏమందంటే, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఉంటారు కదా, వేరే పార్టీ ఎమ్మెల్యేలు కూడా.
అవును
ఇప్పుడు బీజేపీ వాళ్ళు రామ మందిరం గురించి చాలా కృషి చేసారు, అవును అవును కదా, వాస్తవం కదా.
అవును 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 అవును
అయితే ఈ విషయంలో మందిరం ఏర్పాటైంది కదా, ఆ రామునికి గుడి ఏర్పాటైంది.
అవును
ఈ టైంలో ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మన రాష్ట్రంలో 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీ, వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళ నియోజకవర్గం వరకు ఈ యాచకులు లేకుండా చేస్తాం, క్లీన్ సిటీ చేస్తాం అనే ఉద్దేశం తీసుకుంటే, నిర్ణయాలు తీసుకుంటే ఎట్లా ఉంటది?
అవును అవును. ఇక వాళ్ళొక్కరి వల్ల సాధ్యమైంది కాదన్న. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు ఉంటారు ఆస్తులు, వాళ్ళ ఆస్తులమ్మ అయితే ఎవరు పెట్టలేరు.
ఆస్తులమ్మని పెట్టలేను. ఇప్పుడు దాని కూడా ఒక క్వశ్చన్.
అవును, వ్యవస్థని ఇక్కడ వ్యవస్థలో ఏదో వాళ్ళ వంతు వాళ్ళు సాయం చేయగలుగుతారు.
అవును,
ఇది అందరి వల్ల అందరూ తలుచుకుంటే అవుతుంది. ఒక్కరు ఏదో వాళ్ళు ఒక 8 మంది ఉన్నారు వాళ్ళు చేయాలని కాదు, అందరికీ అందరు మనుషులు రావాలి, అందరు సమాజాన్ని కూడా మార్చాలి ఆ వ్యక్తి.
అంటే వాళ్ళ వ్యక్తిగతంగా ఖర్చు చేయాల్సి వస్తుందని అంటున్నారా? అంటే మీరేమంటారు, వ్యక్తిగతంగా ఖర్చు చేయాల్సి వస్తుంది.
అవును అవును చెప్పండి.
దానికి ఒక చిన్న సజెషన్ చెప్పాలా? ఇప్పుడు గుడి బయట యాచకులు ఉన్నారు, బిచ్చగాళ్ళు ఉన్నారు కదన్న, గుడి లోపల ఉండిలు ఉన్నాయి.
అవును అవును అవును. గుళ్ళో వేసేస్తారు. గుడి బయట వాళ్ళకి అంటే అంటే భగవంతుని నమ్ముతారు.
సరే సార్, నేనేమంటున్నా,
ఇక్కడైనా ఇప్పుడు నా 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 మనస్తత్వం, ఇప్పుడు నా మనస్తత్వం నాకు తెలుసు, పక్కన మనస్తత్వం మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు?
అవును సరే, నేనేమంటున్నా అంటే గుడి లోపల వేస్తున్నాం కానీ గుడి బయట మాత్రం వాళ్ళకి ఇవ్వట్లేదు.
అవును అవును అవును. కొంతమంది అందరూ అట్లా అవును
సరే, కొంతమంది ఇస్తున్నారు, అందరు ఇవ్వరని కాదు, కొంతమంది. కానీ ఈ రూపాయి 10 రూపాయలు ఇస్తారు, 100 వేలు లక్షలు వేస్తున్నారు ఉండిలో.
అవును వేస్తున్నారు.
ఆ డబ్బు ఎటు పోతుంది?
అది కూడా మళ్ళీ ఇప్పుడు మా వ్యవస్థ నడవడానికనే వస్తుంది కదా. ఎండోమెంట్ అంటే ఏముంది, గవర్నమెంటే కదా వ్యవస్థ అంటే.
ఈ వ్యవస్థలో ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ వ్యవస్థలో ఉన్న అందరికీ కదా పంచి పెడుతుంది ఆ డబ్బుని.
అవును అవునవును
ఈ దీంట్లో ఎన్ని మతాలు ఉన్నాయి? ఇప్పుడు ఇది దేవాలయం అంటే హిందువులది ఒకటే కదా, అవునా కదా?
అవును అవునన్నా. ఇప్పుడు ఇప్పుడు
అర్థమవుతుంది నేను చెప్పేది. దేవాలయం అంటే హిందువులది కదా.
అన్నా నేనేమంటున్నా, వ్యవస్థ అంటే ఇప్పుడు అందరూ ఉంటారు. ఇప్పుడు ఈ పొలిటీషియన్లు ఉన్నారు, అందరు ఉన్నారు.
ఈ సమాజంలో
వాళ్ళందరికీ ఇప్పుడు మంచి మంచి ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళందరూ కూర్చొని ఇది చేస్తే దాంట్లో అవినీతి పరుడు ఉంటాడు, మంచోడు ఉంటాడు.
అవును
మంచోడిని ఒక్కడు మంచి చేయడానికి పోతే వాని నలుగురు ఏదో ఇప్పుడు చాలా మంది ఉన్నారు మన దేశంలో, ఎంతో మంచి మంచి మహానుభావులను చంపిన దేశం మనది.
అవును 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 అవును
ఇప్పుడు మంచోడు వస్తే వాడిని ఎంతసేపు ఉన్నా వాడిని మూసేయాలని అంటారు, కానీ వాడిని పైకి తీసుకో వాళ్ళతో సహకరించే వాళ్ళు చాలా తక్కువ మంది.
Right right right.
అది
అయితే నేను అదే అంటున్నా, ఇప్పుడు ఆ హుండీలో వేసే డబ్బులు అందరికీ పంచుతున్నారు కదా, ఒక హిందువులు వేస్తే ప్రతి మతం వాళ్ళకి, అంటే ఈ సమాజంలో ఉన్న ఎవరైనా కానీ ఆ మతం వాళ్ళకి పంచుతారు కదా, అంటే అదే కరెక్ట్ అంటారా?
అవునవును అవును అవును.
మనం మన డబ్బులు మనం ఉపయోగించడం మంచిది అంటారా? ఆ హుండీలో మనకు అవసరమా? దేవాలయాల్లో టికెట్లు అవసరమా?
అన్న అన్న వ్యవస్థ అంతా మారితే అని అంటే అసలు పేదరికమే ఉండదు. వ్యవస్థ అంతా మారితే
మరి అదే కదా నేను అందుకోసమే కదా ఈ కాన్సెప్ట్ మాట్లాడేది. ఇప్పుడు ఆ హుండీలో వేసే డబ్బులు నువ్వు దేవునికి మొక్కు, ఇప్పుడు అన్నకు నువ్వు ఏదో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, సరే సరే 2 నిమిషాలు అయిపోతుంది మీరు దీనికి ఒక ఆన్సర్ చేస్తే.
అన్న దీనికి సుదీర్ఘ సమయం కావాలన్నా ఎవరికి ఆయనకి టైం లేదు. ఆయన ఇప్పుడు టైం ఉంది. అవును అవును అవును
ఇప్పుడు అన్నకు వెళ్తా ఉంటే ఆపి మరి మీరు డబ్బులు వేస్తామని అన్నారు.
అవును.
ఆయన దేవునికన్నా వేయండి, మీరు సొంతగానే ఉపయోగించుకోండి అని.
ఏదో పోతున్నాడు, ఏదో దైవ దర్శనానికి పోతున్నాడు, ఏదో నా ఉడత భక్తి అనుకుంటున్నాను.
సరే కొంతైనా హెల్ప్, ఒకవేళ ఆయనకైతే కొంత హెల్ప్ అయినా
నేను ఇచ్చిన 100 రూపాయలతోన ఆయనకి 2 వాటర్ బాటిల్ రావు,
రావును. సరే ఆ 100 అయినా కూడా ఆయనకు ఒక పెద్ద, ఇప్పుడు ఆ 100 కోసం కూడా ఆయన రాలే, కానీ మనము దయదలిచి దేవుని పైన భక్తితో కొంత అమౌంట్ ఇస్తా అంటున్నాము.
ఒక పూట భోజనం కూడా రాదు. అవును అవును.
ఇంకోటి ఆయనకు కొంత మీరేమో ఖర్చులో కొంటే పెట్టుకోండి అని అంటున్నారు. ఇంకా ముందు ముందు కూడా ఎవరైనా ఇప్పుడు ఇట్లా చూస్తారు చేస్తారు కూడా.
చేస్తారు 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 కూడా దాన్ని.
ఆ విధంగా ఇప్పుడు మనము ఆ హుండీలో దానిపైన విశేషం ఆలోచించాలి మన హిందువులంతా కూడా.
అవును
ఇప్పుడు నేను ఒక హిందువుగా బొట్టు పెట్టుకొని వచ్చినా కూడా అన్న దేవాలయం ఎందుకంటే మీరు కొంచెమన్నా మైండ్ స్పార్క్ వచ్చింది మీకు, కానీ ఈ హిందూ బొట్టు పెట్టుకుని కూడా నువ్వు ఇట్లా ఎందుకు అంటున్నావు, దేవాలయం ఎందుకు అవసరం అని, అవునా కదా?
అవును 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 అవును
అంటే మనలో మనమే ఐక్యంగా లేమన్నట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందువులం, అవునా కదా?
అవును. అన్న ఇది మా ఈ ఒక్క ఇంటర్వ్యూతోనా ఒక్క రోజుతోనా నువ్వు చేసినా అంత తొందరగా మారదు. చాలా మంది గడిను
సరే ఇప్పుడు అన్నం చూసి ఎవరో అవసరం అన్న బయటికి రాలే కదన్నా.
అన్న. ఇప్పుడు సమాజం భగవంతుడు కూడా ఇప్పుడు మోడీని కానీ, ఇప్పుడు ఆయన పేరు ఇంకో ఆయన ఉన్నాడు చూడు, యోగి ఆదిత్యనాథ్, అలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది పుడుతుండాలని ఆ భగవంతుని కోరుకోవాలి.
యోగి వాళ్ళు పుడుతున్నారని అంటే ఈ హిందువులు ఐక్యంగా ఇంతమంది ఉన్నారు మన వెంట.
అవును అవును
ఇప్పుడు ఒక్కరి వల్ల కాదని మీరే అన్నారు కదా, నరేంద్ర మోడీ వల్ల కాదని అన్నప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేలకు కొంచెం సపోర్ట్ అవ్వాలంటే హిందువులు ఏకం కావాలి.
అవునవును.
ఈ విధంగా నిర్ణయాలు.
అన్న దీని గురించి సుదీర్ఘంగా ఎప్పుడన్నా ఆయన మళ్ళీ అయోధ్య నుంచి వచ్చిన తర్వాత number తీసుకో,
Right right okay right. యాక్చువల్గా ఇది అది వీడియో రికార్డ్ చేస్తున్నా ఆల్రెడీ.
మనం చర్చించుకుందాం సరేనా?
దీని విషయంలో కొంచెం ఆలోచన చేసి హిందువులు కొంచెం ఐక్యంగా ఉండండి ఫస్ట్. ఈ మందిరాలు
అవునవును ఉండండి, కానీ ఉందాం ఉందాం ఉందాం.
ఉందాం, నేను కూడా అదే అంటున్నా.
మీరు కూడా ఒకరు కన్నా దాంట్లో ఇప్పుడు ఇప్పుడు అంత వ్యవస్థలో మీరు కూడా ఒకరు.
అవును నేను కూడా ఒక్కనే. అయితే ఇప్పుడు నాకు నేను ఒక్కని కాదు, హిందువులో ఉన్నా కూడా నేను కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అవును.
అయితే మీరు నాకు అవగాహన కల్పించాలంటే ఏ విధంగా కల్పిస్తారు
అవగాహన ఒక రోజుతోన కల్పిస్తే వచ్చేది కాదన్న, ఒక రోజుతోన కాదు.
మరి?
అందరూ ఇప్పుడు ఒక గుడికి పోతాం, ఏమని పోతాం?
అవును,
ప్రశాంతత కోసం పోతాం.
ప్రశాంతత కోసం పోతాం. అవును అవును
ఆడికి పోతే ప్రశాంతత ఉంటుంది అన్నట్టు. ఇక మనిషి లోపల కూడా మార్పు. మనం విద్య నేర్చుకునేటప్పుడు తల్లిదండ్రులు, గురువులు మనకు నేర్పేది మెయిన్ కాన్సెప్ట్. తర్వాత సమాజంలో తిరుగుతాం, సమాజంలో కూడా మంచోన్ని చూసి నేర్చుకుంటాం.
అవును,
చెడు కూడా మనకి ఇప్పుడు అన్న, ఇప్పుడు ఏదో మంచి భక్తి సినిమా చూస్తే మనకంటూ ఇక్కడ ఒక మంచి మంచి ఉద్దేశము అవన్నీ కలుగుతాయి.
ఒక రకంగా ఉంటుంది మనసు ఉద్దేశం. అవును.
కానీ అదే ఎమ్మనే పోయి మంచి అంటే సినిమాలు, ఇప్పుడు సినిమాల ప్రభావం కూడా చాలా మందిని ఇప్పుడు
ఇప్పుడు మీరు వ్యవస్థ గురించి ప్రతి ఒక్కరి అందరికి అవగాహన ఉంది అది.
అన్ని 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 అన్న అన్ని
కానీ మనం స్టార్టింగ్ ఇప్పుడు మనం మాట్లాడింది అన్న వచ్చిండు రామ మందిరం కోసం అయోధ్య పోతున్నాడు కాబట్టి ఆ విషయం గురించి మాట్లాడుతున్నాము.
అవును
ఈ విషయంలో ఫస్ట్ మనం సంఘటితం అందరం ఐక్యంగా ఉంటే
అవునా, ఐక్యంగా ఉందాము. ఇక ముందు కూడా ఏమైనా ఇటువంటి వీడియోలు నువ్వు చాలా చేయాలనని, ఇంకా మార్పు తీసుకురావాలనని, నీలాంటి వాళ్ళు ఇంకా వందల మంది పుట్టాలనని, సమాజంలో మంచి మంచి తెలివి ఉన్నవాళ్ళు, మంచి మేధాశక్తి ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎంతో మన దేశానికి వాళ్ళ వంతు వాళ్ళ కృషి చేయాలనని ఆ భగవంతుని కోరుకుంటూ జై శ్రీరామ్.
అదే ఇప్పుడు రైట్ జై శ్రీరామ్. అదేవిధంగా మీలాంటి వాళ్ళు కూడా చాలా మంది అవసరం మన సమాజానికి, అన్న లాంటి వాళ్ళు కూడా చాలా మంది అవసరం. ఓకే, thank you అన్న. పెడతామా అన్న?
మోస్ట్ welcome అన్న.
రైట్ అన్న, ఓకే, thank you. Right.
ఇప్పుడు ఉండిలో వేసేది డబ్బులు అందరికి పంచుతాం,
అవును అవును,
అది జనాలకి అర్థం కాదు. ఉండిలో వేసే డబ్బులు అందరికి, ముస్లింకి అందరికి పోతుంది కదా.
అందరు పోతుంది. అవును,
దానివల్ల అందరి కోసం వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళదైన దేవుడే మనదైన దేవుడే, చెడిపోయకూడదు.
మనదైనా దేవుడే. కానీ అందరు ఆ మసీదులకి నుంచి డబ్బులు వసూలు చేసి అందరికి మంచిగా బాగుంటుంది, చర్చిలకి నుంచి డబ్బులు వసూలు చేసి అందరికి మంచిగా బాగుంటుంది.
నువ్వు బాగుంటుంది, అందరు బాగుంటాయి.
కానీ హిందువుల డబ్బులే వాడుకొని గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు కొంతమంది.
ఇప్పుడు కులాలు పుట్టుకులే రాలేదు, మనం పుట్టిన తర్వాత పేరు పెడితేనే కులాలు అయినాయి.
అవును, పేరు అవును,
ఒక్కడు మంత్రి ఎవరు మనం మసీదు చెప్పకూడదు, ఇక్కడ దేవాలయ చెప్పకూడదు, మనం ఎవరు
దేవుళ్ళని చెప్పకూడదు. కానీ మనం హిందువుల ఐక్యమై ఏం చేయాలంటే ఈ హుండీలలో డబ్బులు వేయడం మానేసి, అంటే సరే మీకు మొక్కుబడులు ఉంటాయి, మొక్కుబడులు అరే నేను ఒక 500 వేయాలనుకున్నా, 1000 రూపాయలు వేయాలనుకున్నా, 1,00,000 రూపాయలు వేయాలనుకున్నా వాళ్ళ మైండ్లో ఉంటుంది ఒక పని నెరవేరితే ఆ భక్తితో చేసేది ఏదో. ఇప్పుడు ఈ విధంగా ఇప్పటి నుండి ఏ విధంగా కోరుకోవాలంటే, ఏ విధంగా కోరుకోవాలంటే ఆ దేవుని పైన హుండీలు వేస్తాను కాకుండా ఆ దేవుని పైన ఎవరికి సహాయం చేస్తా, అది కూడా ఒక దేవునికి మొక్కు తీరినట్టు ఉంటుంది, ఒక పేదానికి సహాయం అయినట్టు ఉంటుంది.
నేనేమంటానంటే సాయం చేస్తా. అది ఒక పేదోనికి చేయనట్లు సాయం చేయనట్లు
ఆ విధంగా ఈ విధంగా ఇప్పటి నుంచి అయినా కొంచెం సరే 10 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ 1000 రూపాయలు కానీ లక్షలు కానీ హుండీలో వేయకుండా మనం ఇక్కడ పేదలకి అది
పేదోడికి చేయాలి. అది దేవుడు పేదల దగ్గరే ఉంటాడు, దేవుడి దగ్గర లేదు.
మన గుళ్ళల్లో పేదోడి దగ్గర.
గుళ్ళల్లో ఎక్కడ లేదు, పేదోడి దగ్గరే దేవుడు ఉన్నాడు. వాడు కష్టం వస్తే మనం కష్టం తీరితే వాడు దేవుడికైనా ఎక్కువ మనం చూస్తాడు.
అవునవును, అది మెయిన్ మన కాన్సెప్ట్.
అది లెక్క. నేను
కొంచెం ఈ ఎమ్మెల్యేలు కానీ బీజేపీ ఎమ్మెల్యేలు కానీ ఇంకెవరైనా ఏ ఎమ్మెల్యేలు మెయిన్ ఇప్పుడు హిందూ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బీజేపీ ఎమ్మెల్యేల గురించి చెప్తున్నాం.
మనము
ఇప్పుడు ఈ మన రాష్ట్రంలో 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ఈ యాచకుల విషయంలో కొంచెం దృష్టి పెడితే, ఒక నిర్ణయం తీసుకుంటే మన క్లీన్ సిటీ అవుతుంది, దేశం కూడా ఒక ఆదర్శం అవుతుంది మన రాష్ట్రం.
చూడాల, దృష్టి పెట్టాల, ఒకరి బాగుపడుతుంది. అది లే.
ఆ విధంగా మనం ఆలోచన చేస్తున్నాం, ఈ వీడియో తీస్తున్నాం అన్నట్టు. ఆ వీడియో గురించి యాక్చువల్ ఇదో ప్లాన్, మీరు వస్తారు కాబట్టి మీతో ఈ వీడియో అయింది అన్నట్టు. ఓకే, thank you అన్న.
సరే సరే, ఏం లేదు, ఏం లేదు, సరే, ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు మీరు ఏమైనా చెప్పాలనుకుంటారు? ఇందాక ఏమో చెప్తున్నారు ఆ గుడి విషయంలో కూడా. రైట్ అన్న, సరే అవగాహన అవుతుంది కదా.
నాకు అంతగానో సరే భగవద్గీత
ఇప్పుడు మీరు భిక్ష మీరు అన్నారు కదా గుడిలో దేవుడు పేదవానికి సాయం చేస్తే, మనం ఈ విధంగా ఆలోచన చేయాలని మనం వీడియో తీస్తున్నాం.
చెప్పింది చెప్పాను అన్న. దగ్గరే అక్కడే ఉంటుంది. ఆలోచించాలి, అందరు చేయాలి. ముస్లిం కూడా ఒక దర్గాన్ని చెడిపోయకూడదు, ఒక దేవుడిని చెడిపోయకూడదు. ఎందుకంటే వాళ్ళకైనా దేవుడు, మనకైనా దేవుడు.
చెడిపోయకూడదు. ఎవరి గుళ్ళు వాళ్ళే, ఎవరి దర్గాలు వాళ్ళే, ఎవరి చర్చిలు వాళ్ళే.
ఇప్పుడు రాష్ట్రం ఎంగు ఎట్లుంటారంటే మనం హిందువులము, వాళ్ళ ముస్లిం అంటే బతకనికి రూల్స్ లేదు.
అవును,
ఇక్కడ గొడవలు అయితే ఇంకా దేశం అంతా మనం వాళ్ళము అర్థం చేసుకోవాలి, మనం కూడా అర్థం చేసుకోవాలి.
ఇక గొడవలు అయిపోతాయి, అల్లకల్లోలం అయిపోతాయి, దేశమే నాశనం అయిపోతుంది. మన ఒకరి పైన ఒకరు మత కలలు సృష్టించొద్దు.
ఉండలేదు. ఇప్పుడు ఎవరికైనా దేవుడే కదా, వాళ్ళ దేవుడు ఎవరి చేతులు ఏమవ్వాలో అది అవుతుంది.
దేవుడే అదే. అవునవును, అదే ఇప్పుడు మనం ఇది మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే రామ మందిరం మన కళ నెరవేరింది కాబట్టి ఇప్పుడు ఈ భిక్షల పైన యాచకుల పైన దృష్టి సాధించాలి, చేయాలి, హుండీల పైన కూడా దృష్టి సాధించాలి, క్లీన్ సిటీ చేయాలి, అందరి డబ్బులు అందరికి పంచుకోవాలి అన్నట్టు.
ఇప్పుడు అది ఒకటి చేయాలని చేయాలి, పంచుకోవాలని లెక్కలు. సరే సరే సరే,
రైట్, thank you అన్న, thank you. Right అన్న, నా తరపున కూడా చిన్న హుండీలో మాత్రం లేదు కానీ ఒక 100 రూపాయలు ఎవరైనా.
అంటే కదా. సరే సరే, నేను చేస్తానులే.
ఓకే, thank you అన్న.